రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో కడప పవన్ స్కూల్ సాధించిన జిల్లా మొదటి ర్యాంకుపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. స్కూల్ విద్యార్థుల్లో 596 మార్కులు స్కూల్ గౌరవాన్ని మరింతగా పెంచాయని అధినేత లెక్కల జోగిరామరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ స్కూల్ విద్యార్థులకు మొదటి ర్యాంకు తేవడం మాకు ఎంతో గర్వకారణమని అన్నారు.
Good afternoon. నా పేరు Lekkala Jogiramareddy, correspondent, Pavan English medium high school, Kadapa. ఈరోజు 10వ తరగతి ఫలితాల్లో మా యొక్క విద్యా సంస్థ మా విద్యార్థిని 596 మార్కులతో కడప పట్టణంలో ఒక సంచలనమైనటువంటి ఫలితాలు సాధించడంలో మేము ముందున్నామని చెప్తూ ఉన్నాము. అంతేకాకుండా దీంతో పాటు 594, 590, 588 ఈ విధంగా 91 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాస్తే అందులో 50 మందికి 550 మార్కులు పైన సాధించడం జరిగింది. ఇది ఒక సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే ఇక్కడ సాధారణ, అతి సాధారణ విద్యార్థులతో ఈ ఫలితాలు సాధించడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. ఈరోజు ఒక అక్కాయపల్లె పట్టణంలో ఉన్నప్పటికీ కూడా ఇది మారుమూల ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులంతా కూడా మామూలుగా దినసరి కూలీలు అయినప్పటికీ కూడా అటువంటి విద్యార్థులను తీసుకొని మేము వాళ్ళని ర్యాంకర్లుగా తీర్చిదిద్దామంటే దీని వెనుక మరి మా యొక్క ఉపాధ్యాయ బృందం యొక్క కృషి, యాజమాన్యం యొక్క పట్టుదల, విద్యార్థుల యొక్క క్రమశిక్షణతో వాళ్ళు చదవడం వల్లనే ఇంత ఫలితాలను సాధించామని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అదేవిధంగా 2021-22 సంవత్సరంలో 10వ తరగతి చదివి స్కూల్ టాపర్గా వెళ్ళినటువంటి మా విద్యార్థి ఈరోజు ఆల్ ఇండియా ర్యాంక్లో జేఈ అడ్వాన్స్లో 99.64తో పాటు 96 ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ అబ్బాయి కూడా మరి పెండ్లిమర్రి మండలం సీతోరుపల్లి అనే ఒక చిన్న పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తి. ఈ పిల్లోడు చిన్నప్పటి నుంచి కూడా మా స్కూల్లో చదవడం జరిగింది. ఈ విధంగా అంటే చదువు వచ్చేవానికి చదువు చెప్పడం గొప్ప కాదు, చదువు రానటువంటి మామూలు సాధారణ పిల్లలను కూడా ర్యాంకర్స్గా తీర్చిదిద్దడం అనేటువంటిది గొప్ప అనేటువంటిది మా యొక్క ఆశయం. ఇదే ఉద్దేశంతో ముందుకెళ్తూ ఉన్నాం. మరి రాబోయేటువంటి విద్యా సంవత్సరాల్లో కూడా ఇంకా పిల్లలందరినీ కూడా మంచి మార్కులుగా తీర్చిదిద్దడమే, మంచి మార్కులతో తీర్చిదిద్దడమే కాక.